Hi friends, welcome to our channel For Some Vlogs. Today topic వచ్చేసి అసలు ఏపీ IIITలో ఉన్న ఫోర్ క్యాంపసెస్లో ఎన్ని సీట్స్ ఉంటాయి అండ్ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారు అన్నది పూర్తిగా తెలుసుకుందాం. మన ఏపీ స్టేట్లో ఫోర్ క్యాంపసెస్లు ఉన్నాయి. అందులో నూజివీడు క్యాంపస్ ఒకటి, ఒంగోలు campus and Srikakulam campus and Idupulapaya campus. ఇందులో ఉన్న ప్రతి క్యాంపస్లో కూడా 1000 సీట్స్ అయితే ఉన్నాయి. అంటే ఫోర్ క్యాంపసెస్ కలిపి మనకి 4000 సీట్లు అయితే ఉన్నాయి. దీంట్లో అదనంగా చూసుకుంటే ఎక్స్ట్రాగా మనకి ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి 10% ఎక్స్ట్రా, అంటే 440 సీట్స్ వరకు ఉంటాయి. అంటే మొత్తం అన్ని క్యాంపసెస్లు కలిపి మనకి 4400 సీట్ల వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏ క్యాస్ట్ వారికి ఎంత రిజర్వేషన్ ఉంది, అందులో ఎన్ని సీట్లు వాళ్ళకి కేటాయించి ఉన్నాయి, అవన్నీ తెలుసుకుందాం. ముందుగా ఈ 440 సీట్లు అంటే ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్. వీళ్ళకి ఆల్రెడీ 440 సీట్లు కేటాయించారు కాబట్టి ఇది వీళ్ళకే వెళ్తాయి. అండ్ ఈ క్యాస్ట్ రిజర్వేషన్ వాళ్ళకున్న పర్సంటేజ్ చూసుకుంటే ఎస్సీ వచ్చేసి 15%, ఎస్టీ వచ్చేసి 6%, బీసీఏ వచ్చేసి 7%, బీసీబీ వచ్చేసి 10%, బీసీసీ వచ్చేసి 1%, బీసీడీ వచ్చేసి 7%, బీసీఈ వచ్చేసి 4%. అంటే ఈ పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే ఎస్సీకి వచ్చేసి 600 సీట్లు, ఎస్టీకి వచ్చేసి 240 సీట్లు, బీసీఏకి వచ్చేసి 280 సీట్లు, బీసీబీ వచ్చేసి 400 సీట్లు, బీసీసీ వచ్చేసి 40 సీట్లు, బీసీడీ వచ్చేసి 280 సీట్లు, బీసీఈ వచ్చేసి 160 సీట్ల దాకా వీళ్ళకి రిజర్వేషన్ అయి ఉన్నాయి. దీంట్లో స్పెషల్ కేటగిరీ రిజర్వేషన్ అంటే పిహెచ్, క్యాప్, ఎన్సీసీ, స్పోర్ట్స్. పిహెచ్కి చూసుకుంటే 5% రిజర్వేషన్, క్యాప్కి చూసుకుంటే 2% రిజర్వేషన్, ఎన్సీసీకి చూసుకుంటే 1% రిజర్వేషన్ అండ్ స్పోర్ట్స్ చూసుకుంటే 0.5% రిజర్వేషన్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్పెషల్. ఈ లెక్కను చూసుకుంటే ఉన్న 4400 సీట్లు చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ 440 సీట్లని రిజర్వ్ చేసుకుంది ఆల్రెడీ. మిగతా 4000 సీట్ల గురించి చూసుకుంటే ఆల్రెడీ ఇప్పుడు ముందు చెప్పుకున్న మన రిజర్వేషన్లు అన్నీ కలుపుకుంటే 2340 సీట్ల వరకు రిజర్వేషన్కి ఉన్నాయి. అండ్ మిగతా 1660 సీట్ల విషయానికి వస్తే ఓసీ కేటగిరీ అంటే అది ఓపెన్ కేటగిరీ అనమాట. ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ వాళ్ళకే కాదు, అది మెరిట్ ప్రకారం తీసుకుంటారు. Thank you friends. Video నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. For more IIIT updates, subscribe our channel For Some Vlogs.